Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మనం ఎప్పుడు హెల్దీ డయట్ గురించి, హెల్దీ స్నాక్స్ ఆప్షన్స్ గురించి ఆలోచిస్తూనే ఉంటాం కదండి. One of the best healthiest snacking option is having mixed peas. అంటే ఇట్లా అన్ని రకాల పీస్ కలిపి అమ్ముతూ ఉంటారు కదా, ఇది నేను డిమార్ట్ లోనే తీసుకున్నాను. లేదు ఇలా కలిపింది కాకపోయినా సరే బఠానీలు, గ్రీన్ బఠానీ, శనగలు, గ్రీన్ శనగలు, ఇట్లా వైట్ బఠానీ, ఇట్లాంటివన్నీ కూడా మనం మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. ఇవన్నిటిని నానబెట్టేస్తే మనకు మంచిగా మొలకలు వచ్చేస్తాయి, వాటితో మనం స్నాక్ చేసుకోవచ్చు. One of the healthiest snack అని చెప్పొచ్చండి. ఎందుకంటే దీనిలో ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ ఉంటుంది, హై క్వాంటిటీ ఆఫ్ ప్రోటీన్ దొరుకుతుంది బాడీకి. అండ్ అలాగే fibre, vitamins like vitamin C, B, K ఇట్లాంటివన్నీ, ఐరన్, జింక్, మెగ్నీషియం ఇవన్నీ కూడా పుష్కలంగా ఉంటాయన్నమాట. ఎస్పెషల్లీ ఎదిగే పిల్లలకి చాలా చాలా మంచిది. సో అందుకని ఇది ఒకటేసారి నానబెట్టేసుకొని నేను ఒక రెండు మూడు రోజులు వాడేస్తాను అనమాట. మొలకలు వచ్చిన తర్వాత జస్ట్ కుక్కర్లో విజిల్ వేయించేసేయడమే. అది కూడా డైరెక్ట్ వాటర్లో వేయకూడదండి, కింద వాటర్ వేసి మనం పైన బౌల్లో వేస్తాం కదా, అలా వేసుకోవాలన్నమాట. డైరెక్ట్ వాటర్లో వేసేసుకుంటే మనకు ఆ న్యూట్రియంట్స్ వాటర్లో వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని స్టీమ్ లాగా చేసేయాలి. సో జస్ట్ ఒక త్రీ విజిల్స్ వేయిస్తే చాలు, మంచిగా కుక్ అయిపోతాయి. దాన్ని ఇంకా మనం ఆప్షనల్ మన ఇష్టం వచ్చినట్టు రెడీ చేసుకోవచ్చు. నేను ఇన్స్టెంట్ గా క్విక్ గా అయిపోవాలి అని అనుకుంటే జస్ట్ కొంచెం ఉప్పు, కారం, చాట్ మసాలా వేసేసి తినేస్తాం అనమాట. లేదు ఇంకా టైం ఓపిక ఉంది అని అనుకుంటే దానిలో ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, కొత్తిమీర, నిమ్మకాయ ఇవన్నీ వేసుకొని కూడా చాట్ లాగా కూడా చేసుకోవచ్చు. టైం లేనప్పుడు ఇలా క్విక్ గా చేసేస్తుంటా అనమాట. చాలా చాలా హెల్దీ అండి, డెఫినెట్ గా ట్రై చేయొచ్చు అందరూ కూడా. కాకపోతే కొంచెం ఎర్లీగా తినేయాలన్నమాట, లేకపోతే డైజెస్టివ్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే హై క్వాంటిటీ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మరి ఆఫ్టర్ సిక్స్ కాకుండా బిఫోర్ that అయితే మనము ఈజీగా తినేయచ్చు. మేము ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ కి అలాగా ఈవినింగ్ స్నాక్ లాగా ఇది తినేస్తూ ఉంటాం అనమాట. చాలా చాలా హెల్దీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడే అందరం స్నాక్స్ కూడా ఫినిష్ చేసేసుకున్నాము. మంచి ప్రోటీన్ స్నాక్ అనమాట, డెఫినెట్ గా ట్రై చేయండి. పిల్లలకి చాలా చాలా మంచిది, ఎస్పెషల్లీ ఎదిగే పిల్లలకి. అండ్ ఎదిగే పిల్లలకి ఈ ప్రోటీన్ నీడ్స్, ఈ డైట్ నీడ్స్ ఇవన్నీ ఎలా ఉంటాయో బట్టలు కూడా అలాగే ఉంటాయి. వాళ్ళు త్వరగా గ్రో అయిపోతూ ఉంటారు. సో పాత బట్టలన్నీ పొట్టిగా అయిపోతూ ఉంటాయి కదా. So we thought of going out now. వాళ్ళకి కొంచెం జీన్స్ లేదనమాట. సో జీన్స్ తీసుకుందాము, పాత జీన్స్ అన్ని కూడా టైట్ అయిపోయినాయి, పొట్టి అయిపోయినాయి అనమాట. సో సరే కొత్త జీన్స్ తీసుకుందాము అని అనుకొని వెళ్తున్నాము. సో బయటికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఎలా ఉంటుందో తెలుసు కదండి, మాన్సూన్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. వర్షాలు రోజు వర్షాలు పడుతున్నాయి అనమాట. పొద్దున్న ఎండ వస్తుంది, సాయంత్రం వర్షం పడుతుంది. అట్లా క్లైమేట్ చాలా చేంజ్ అయిపోయింది మొత్తము. ఇలా క్లైమేట్ చేంజెస్ అయ్యేటప్పుడు కొన్ని కొన్ని కొత్త కొత్త బ్యాక్టీరియాస్ కానివ్వండి, కొన్ని కొన్ని స్కిన్ ఇష్యూస్ కానివ్వండి వచ్చే ఛాన్స్ ఉంటుంది. జనరల్ గా స్కిన్ ఇష్యూకి సంబంధించి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పింపుల్స్ అనేవి ఉన్నాయనుకోండి, పింపుల్స్ రావడానికి రకరకాల రీజన్స్ ఉంటాయి.
అవి ఏంటి అన్నవి మనకి అంత త్వర అంటే జనరలైజ్ చేసి చెప్పలేము, these are this is the reason అని పర్టికులర్ గా ఒక దాన్ని చెప్పలేము. అఫ్ కోర్స్ దానికి సర్టిఫైడ్ డాక్టరే చెప్పాలి, డర్మటాలజిస్ట్లు అంటాం కదా స్కిన్ డాక్టర్స్ ని. సో వాళ్ళే సర్టిఫై చేసి చెప్పాలి, ఓకే ఈ పింపుల్స్ కి ఇవి కారణము, ఈ యాక్నీకి ఇది కారణము అని వాళ్ళు దాని రూట్ కాజ్ ఏంటో చెప్పగలరు. దానికి పర్టికులర్ గా ఏది పనిచేస్తుంది అన్నది ఓన్లీ డర్మటాలజిస్టులు మాత్రమే చెప్పగలరు. మేమేంటంటే జనరల్ గా ఈ ప్రోడక్ట్ అయితే ఇది యాక్ని పైన పనిచేస్తుంది, ఇది ఆయిలీ స్కిన్ వాళ్ళకి పనిచేస్తుంది, ఇది డ్రై స్కిన్ వాళ్ళకి పనిచేస్తుంది అని చెప్పగలం. ఎస్పెషల్లీ స్కిన్ కన్సర్న్స్ తో ఎవరైతే ఎక్కువ సఫర్ అవుతుంటారో, like anything it can be acne కానివ్వండి, లేకపోతే ఇచ్చీనెస్ కానివ్వండి, రెడ్నెస్ కానివ్వండి, లేకపోతే ఎస్పెషల్లీ ఇట్లా క్లైమేట్ చేంజెస్ మాన్సూన్ సీజన్ లో కొంచెం ఎక్కువ ఇరిటేట్ అయిపోతూ ఉంటుంది స్కిన్, సో అట్లా కానివ్వండి, ఇలాంటి ఏమన్నా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అని అనుకుంటే ఖచ్చితంగా ఒక డర్మటాలజిస్టే మీకు ప్రాపర్ గా సజెస్ట్ చేయగలరు మీ ఎగ్జాక్ట్ ప్రాబ్లమ్ కి ఏంటి సొల్యూషన్ అన్నది. ఎందుకంటే దానికి ఒక పర్సనలైజ్డ్ మెడికేషన్ కానీ పర్సనలైజ్డ్ స్కిన్ కేర్ కానీ ఉండాలన్నమాట. అందరికీ సూట్ అయింది అందరికీ సూట్ అవుద్ది అని ఏం లేదు, ఒకరికి సూట్ అయింది ఇంకొకరికి సూట్ కాకపోవచ్చు. సో అందుకని స్కిన్ కన్సర్న్స్ ఎవరైతే సివియర్ గా ఫేస్ చేస్తున్నారో, లేదు దాన్ని ఖచ్చితంగా ట్రీట్ చెయ్యాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా డర్మటాలజిస్ట్ ని చూడడమే కరెక్ట్ అండి. ఇన్ కేస్ మీ దగ్గర ఏమి డర్మటాలజిస్ట్ లేరు అలాగా అనుకుంటే, మీకు అంత ప్రాబ్లం ఏం లేదు అని అనుకుంటే you can try Cureskin also. ఎందుకంటే క్యూర్ స్కిన్ లో మనకి డర్మటాలజిస్టే సజెస్ట్ చేస్తారు, and that too personalized kit అనమాట. అంటే మన స్కిన్ ప్రాబ్లమ్ కి మన ఫోటోని చూసి మన స్కిన్ ని అనలైజ్ చేసి దానికి తగ్గట్టుగానే మనకి పర్సనలైజ్డ్ కిట్ ఇస్తారు కాబట్టి మనకి సూట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అలానని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అందరికీ పనిచేస్తుంది అనేం లేదు, మోస్ట్లీ ఒక ఎయిటీ పర్సెంట్ వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ మంచి రిజల్ట్స్ ఇచ్చింది అనమాట. అండ్ నాకు నేను వాడేది కూడా క్యూర్ స్కిన్నే కాబట్టి నాకేంటంటే బేసిక్ గా నాకు మెయిన్ గా కన్సర్న్స్ త్రీ ఏ ఉంటాయండి. అంటే త్రీ అంటే స్కిన్ కేర్ కి సంబంధించి నేను కన్సిడర్ చేసేవి మెయిన్ గా three steps. First of all cleansing. So face wash చేసుకుంటాం కదా, అది నార్మల్ ఫేస్ వాష్ ఏదైనా వాడితే నాది డ్రై స్కిన్ మూలన ఎక్కువ డ్రై అయిపోతూ ఉంటుంది అనమాట. సో నేను క్యూర్ స్కిన్ లో వచ్చిన ఈ క్లెన్జరే వాడతాను. ఇదేంటంటే జస్ట్ మైల్డ్ క్లెన్జర్ లాగా అనమాట. సో మొత్తం డర్ట్ ని అది తీసేస్తుంది, కానీ ఎక్సెస్ గా ఆయిల్ ని రిమూవ్ చేసేయడం, డ్రైగా అనిపించడం అట్లేం అనిపించదు. So I use this one. And face wash చేసుకున్న వెంటనే మనం మాయిశ్చరైజ్ చేసుకోవాలి. సో ఖచ్చితంగా మాయిశ్చరైజర్ కూడా యూజ్ చేస్తాను సీజన్ తో సంబంధం లేకుండా. And I use this one అనమాట, సెరామైడ్ కేర్ క్రీమ్ అని. ఇది డే క్రీమ్ అనమాట నాకు. అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడు సమ్మర్ కాదు కాబట్టి దీనిలోనే నాకు ఎస్పీఎఫ్ కూడా ఉంది, ఎస్పీఎఫ్ ఫార్టీ ఉందన్నమాట. సో ఇది సరిపోతుంది ఇప్పుడున్న మాన్సూన్ సీజన్ కి నాకు. అండ్ ఇది నాకు డే క్రీమ్ గా యూజ్ అయిపోతుంది, అలాగే సన్ స్క్రీన్ లా కూడా యూజ్ అయిపోతుంది, ఎందుకంటే సన్ ప్రొటెక్షన్ ఫామ్ లా కూడా ఉంది కాబట్టి ఇందులో. సో ఇది యూజ్ చేస్తున్నాను ఇప్పుడు ఈ మాన్సూన్ సీజన్ కి. అండ్ నెక్స్ట్ వన్, ఆ తర్వాత ఇంకా మనం రెడీ అవడానికి ఏమో మేకప్ ప్రోడక్ట్స్ అవి ఇవి యూజ్ చేస్తాం కదా. నెక్స్ట్ రాత్రికి పడుకునేటప్పుడు స్కిన్ కేర్ కి సంబంధించి ఏదైనా తీసుకో మనం యూజ్ చేస్తుంటాం కదా, అంటే మనకి ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి. దానికి నాకు ఇక్కడ బ్రౌన్ స్పాట్స్ ఉంటాయి, సో దానికి గాను this one T X A clear cream.
ఇది యూజ్ చేస్తాను అనమాట. సో ఈ మూడు అయితే నా రెగ్యులర్ స్కిన్ కేర్ లో ఖచ్చితంగా యూజ్ చేసేవి. సో అలా మీరు ఒకవేళ ట్రై చేయాలనుకుంటే క్యూర్ స్కిన్ ట్రై చేయొచ్చు. దానికి తగ్గట్టుగా మీకు ఒక కిట్ వస్తుంది. మీ స్కిన్ ప్రాబ్లమ్స్ కి, మీకున్న కన్సర్న్స్ కి కేర్ ఎలా తీసుకోవాలి అనే దానికి వస్తాయి అనమాట. దాంట్లో అన్ని స్పెసిఫిక్ గా మెన్షన్ చేసే ఉంటాయి, ఏది ఎప్పుడు వాడాలి, ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీను. అండ్ అలాగే డైట్ కావాలనుకున్నా సరే డైట్ కూడా మీరు ఆప్ట్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే డైరెక్ట్ గా అక్కడ చాట్ కూడా చేయొచ్చు అనమాట. ఇందులో మన ఫోటోని అనలైజ్ చేసి డర్మటాలజిస్టే మనకంటూ ఒక కిట్ ఇస్తారు కాబట్టి మనం మాత్రం అవి మంచిగా స్కిన్ కేర్ కి సంబంధించి, మళ్ళీ బ్యూటీ ప్రొడక్ట్స్ ఏమీ కాదు ఇవి, స్కిన్ కేర్ కి సంబంధించి అవి యూజ్ చేస్తూ ఉంటే ఒక కిట్ అంతా మీరు యూజ్ చేసేసరికి మీకు ఒక ఐడియా వస్తుంది, అది మీకు సూట్ అయిందా లేదా, మీకు ఏమైనా వర్కౌట్ అయిందా లేదా అని. మీకు సాటిస్ఫైయింగ్ రిజల్ట్స్ వచ్చినాయి అనుకోండి మీరు కంటిన్యూ చేయొచ్చు, లేదు అనుకోండి అంతటితో ఆపేసేయచ్చు. నేనైతే ఇప్పుడు ఆల్రెడీ ఫేస్ వాష్ చేసేసుకొని వచ్చేసాను. So next comes my day cream. So ఈ డే క్రీమ్ కూడా ఏంటంటే ఓ ఎక్కువ ఎక్కువ పెట్టేసుకోవాల్సిన అవసరం ఉండదు. జస్ట్ ఇలాగా మన స్కిన్ అంతా ఫేస్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా అప్లై చేసుకుంటా అనమాట. అండ్ మీరు కనుక ఒకవేళ క్యూర్ స్కిన్ ట్రై చేయాలి అనుకుంటే వాటి లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి యాప్ లింక్. అండ్ అలాగే నా Coupon code కూడా ఇస్తాను, అది యూజ్ చేస్తే మీకు ఇంకొంచెం డిస్కౌంట్ వస్తుంది అనమాట కిట్ పైన. సో ట్రై చేయాలనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఉంది, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ ఇప్పుడు నేను ఇంకా డ్రెస్అప్ అయిపోయి రెడీ అయిపోయి వెళ్ళిపోదాం బయటికి, అది కూడా షాపింగ్. కట్ చేస్తే ఇంకా రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయామండి. అండ్ ఎప్పుడూ లేనిది ఈ రోజు మేము Role reverse చేసాం అనమాట. అంటే నేను డ్రైవ్ చేస్తున్నాను, జనరల్ గా మా వారు ఉంటే ఆయనే ఎక్కువ డ్రైవ్ చేస్తుంటారు, బట్ ఈ రోజు డ్రైవింగ్ నాకు ఇచ్చారు. So steering in my control.
Hello, ఎలా ఉన్నారు? నేను సూపర్ సేవ్ ఊపర్ ఉన్నాను. ఇప్పుడు మేము ఎక్కడ పోతున్నాం అనుకుంటున్నారా? ఇప్పుడు పోయేది డిఎస్ఎల్ మాల్కి వెళ్తున్నాము. మాతో పాటు ఎవరు వస్తున్నారో తెలుసా?
మా ఆయన.
మా సాకేత్ స్వామి.
సాకేత్ స్వామి.
హాయ్ సాకేత్, హాయ్ స్వామి. ఓకే, అందరం కలిసి ఈరోజు మా ఆయన గారు కూడా వస్తున్నారు. అతను చేయకనిపిస్తుంది.
మా ఆయన చెయ్యి కన్నా ఎక్కువ చూపియారు.
అందరం కలిసి ఇప్పుడు.
మ్యాటర్ ఏంటో అర్థమైంది కదండి. మా వారు నన్ను ఆట పట్టిస్తున్నారు అనమాట. నేను ఎలా చేస్తాను ఇలాగా వీడియో షూట్ అదంతా ఊరికే Role reverse చేసి అట్లాగా యాక్ట్ చేసి చూపిస్తున్నారు. Just making fun of me అనమాట. జనరల్ గా ఆయన ఉన్నప్పుడు నేను ఎప్పుడు షూట్ చేయను ఎక్కువ, వాయిస్ ఓవర్ చెప్పడం ఇవన్నీ కూడా నేను ఆయన ఉన్నప్పుడు ఏవి చేయను. ఓన్లీ అందరూ వెళ్ళిపోయినప్పుడు నేను నా టైం స్కెడ్యూల్లో చూసుకొని ఎడిటింగ్లు కానీ వీడియో అప్లోడింగ్లు కానీ ఇట్లాంటివన్నీ చేసుకుంటూ ఉంటా అనమాట. ఆయన ఎప్పుడు ఎక్కువ ఎప్పుడు చూస్తారు అంటే ఇలా ట్రావెలింగ్ టైంలోనే నేను ఎప్పుడైనా ఇట్లా వాయిస్ డైరెక్ట్ గా చెప్తూ వీడియో తీసేటప్పుడు అప్పుడే ఫ్యూ టైమ్స్ చూస్తారు కాబట్టి అవే ఆయనకి రిజిస్టర్ అయిపోతూ ఉంటాయి అనమాట. సో అందుకని అవే నేను అలా షూట్ చేస్తానని చెప్పి ఊరికే నన్ను ఆ ఏడిపిస్తూ ఉన్నారన్నమాట. ఇంకా పిల్లలు మా వారు చేరారంటే ఇంకా నన్ను ఏడిపించడమే పని ఉంటది మోస్ట్లీ. సో ఇంకా అట్లా నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ అలాగా బయలుదేరిపోయాము.
అండ్ మేము బయలుదేరి వెళ్తున్నాము డిఎస్ఎల్ వర్చు మాల్కి. అది మనకి ఉప్పల్లో ఉంది కదండి, ఆ మాల్కి వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే మనకి బ్రాండెడ్ స్టోర్స్ అన్ని కూడా అక్కడ ఉంటాయి కదా. సో ఈసారి పిల్లలకి మంచి బ్రాండెడ్ జీన్స్ తీసుకోవాలనుకున్నాం అనమాట. సో మాకు నియర్ బై ఉండే మాల్ ఏంటి అంటే అఫ్ కోర్స్ డిఎస్ఎల్. సో అందుకని డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయాము. అండ్ వీకెండ్ కాబట్టి కొంచెం క్రౌడ్ అది కూడా బాగానే ఉన్నారన్నమాట మొత్తం మాల్లో. వీక్ డేస్లో అంత క్రౌడ్ ఉండదు, వీకెండ్స్లో మాత్రం బాగానే క్రౌడ్ ఉంటుంది. అండ్ చాలా మటుకు బ్రాండెడ్ అన్ని కూడా మనకి ఇక్కడ దొరికేస్తాయి అనమాట. ఇంక ఇలా అందరం కలిసి వెళ్ళామంటే ముందు నాకు వార్నింగ్లు వస్తాయన్నమాట, నువ్వేవి చూడకూడదు అని చెప్పి. ఎందుకంటే నా షాపింగ్ నేను విడిగా చేసుకుంటా అండ్ కొంచెం టైం టేకింగ్ కదా. వాళ్ళైతే అంతసేపు అసలు అంత పేషెన్సే ఉండదండి బాబు. వాళ్ళవి కూడా మనమే చూడాల్సి వస్తూ ఉంటుంది. అండ్ వాళ్ళకి ఆప్షన్స్ కూడా తక్కువ వస్తూ ఉంటాయి అనమాట. నేను ఒరే మిమ్మల్ని తీసుకొచ్చింది మీ షాపింగ్కే రా, మీరు చూడండి రా చూడండి రా అని చెప్పి పిల్లల్ని నేను పుష్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇవి చూడు అవి చూడు అని చెప్పి. వాళ్ళ షాపింగే అయినా వాళ్ళు ఓన్లీ ఏదో ఒక మూడు నాలుగు చూస్తారు, వాటిలోనే డిసైడ్ అయిపోతూ ఉంటారు అనమాట. సో అలాగే మొత్తానికి వచ్చింది జీన్స్లు కదా, అవి మాత్రమే చూస్తామని ఫిక్స్ అయ్యారు. ఇదే ఎక్కడ షాపింగ్ అని అనుకున్నా. అంటే మనం జీన్స్ కోసం వెళ్ళినా ఇంకా టీ షర్ట్స్ ఏమున్నాయి, వేరే ఆఫర్స్ ఏమున్నాయి, ఇవన్నీ చూస్తాం కదా. వీళ్ళు అవి ఏమి చూడట్లేదండి. జీన్స్ కావాలి కాబట్టి డైరెక్ట్ టింగ్ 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 అని నడుచుకుంటూ జీన్స్ కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోయారు అంతే అనమాట. సరే ఇంకా మిమ్మల్ని నేను మార్చలేను, మీ షాపింగ్ మీరు చేసుకోండి నేను అనుకున్నా. మొత్తానికి ఇదిగోండి పెప్పే జీన్స్ లో జీన్స్లు చూసుకున్నారు. బట్ బ్రాండెడ్ ఏంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి అండ్ అలాగే క్వాలిటీ కూడా బాగుంటాయి. అఫ్ కోర్స్ అబ్బాయిలు జీన్స్లే ఎక్కువ వాడతారు కాబట్టి ఈసారి బ్రాండెడ్ జీన్స్లే తీసుకున్నాం అనమాట. అంటే ఇప్పటి వరకు ఇంత కాస్ట్లీ జీన్స్ నేను తీసుకోలేదు టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే, పిల్లలకి ఎస్పెషల్. ఎందుకంటే వాళ్ళు గ్రో అవుతూ ఉంటారు, బ్రాండెడ్ స్టఫ్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది, అది వేస్ట్ అయిపోద్ది అని చెప్పి మామూలుగా తీసుకుంటూ ఉంటా బడ్జెట్ లో వచ్చేవి. బట్ ఈసారి మాత్రం we went for Pepe jeans. This is one of my favourite brand అనమాట. ఎస్పెషల్లీ జీన్స్లకి చాలా కంఫర్టబుల్ ఉంటాయి. సో అవే తీసుకున్నారు. ఒక్కొక్కటి టూ థౌసండ్ టూ హండ్రెడ్ అలా పడింది. బట్ బ్లూ జీన్స్ లో చాలానే ఉన్నాయని ఈసారి they opted for grey and black, అట్లా కొంచెం గ్రే షేడ్ ఉన్నాయి తీసుకున్నాను అనమాట. బ్లూ జీన్స్ వద్దులే అని చెప్పి బ్లూలు బ్లాక్లు మొత్తం రెండు ట్రై చేశారు. కానీ ఇవి రెండు కొంచెం షేడ్ డిఫరెన్స్ ఉన్నాయి, మరీ సేమ్ కాకపోయినా కొద్దిగా డిఫరెన్స్ ఉన్నాయి. బట్ స్టిల్ ఇవే బాగున్నాయి నన్ను అనేసరికి ఈ జీన్స్ లే తీసుకున్నారు ఇద్దరు, చెరుకో జీన్స్ తీసుకున్నారు. వాటిపైకి షర్ట్స్ పేర్ చేయడానికి ట్రై చేశాం కాబట్టి కానీ వాళ్ళకి ఏమీ అంత నచ్చలేదు అనమాట. మా వారేమో వాళ్ళకి నచ్చినవి కొని వాళ్ళకి నచ్చినవి కొని ఇదే పాట. సో అందుకని మీకు ఏ నచ్చితే అవి తీసుకుంటారు అనుకున్నా కానీ వాళ్ళకి ఏమీ నచ్చలేదు, ఓన్లీ జీన్స్లు అయితే తీసుకున్నారు. ఇంకా అవి తీసుకొని డైరెక్ట్ గా ఫుడ్ కోర్ట్కి వచ్చేసాం అనమాట పైకి. జనరల్ గా బయటకు వచ్చే ముందే ఏదో ఒక హెవీ స్నాక్ తిన్నాం అంటే ప్రోటీన్ స్నాక్ తిన్నాం కాబట్టి మనకు అంత హంగ్రీ అనిపించదు. మనకి పొట్టకు అంత హంగ్రీ అనిపించకపోయినా మన మైండ్ కి మన చూసినప్పుడు ఆ క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి కదా. సో అట్లా నాకు కొంచెం షుగర్ క్రేవింగ్స్ ఎక్కువ. So at least I have an ice cream అని చెప్పి ఇంకా నేను ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసుకుని క్రీమ్ స్టోన్ లో జస్ట్ అలాగా పైన ఫుడ్ కోర్ట్ లో కూర్చొని కొంచెం కబుర్లు ఆడుకుంటూ అలాగా తిన్నాం అనమాట. ఇంట్లో మనం ఎంత హెల్దీగా అంత పెట్టగలం అన్నది మనం మాక్సిమం అక్కడ ట్రై చేయొచ్చు. బట్ బయటకు వస్తే మాత్రం I just let them have whatever they want, ఏది కావాలంటే అది తినమని వదిలేస్తూ ఉంటాను అనమాట.
ఈ విషయంలో మాత్రం పిల్లల దగ్గర I'm I feel very blessed అండి. ఎందుకంటే నాకున్నంత క్రేవింగ్స్ వాళ్ళకి లేవు. షుగర్ క్రేవింగ్స్ ఎస్పెషల్లీ. ఏదైనా ఒకటి తిందాంలే అని అన్నట్టుగా ఉంటారు అంతే తప్ప నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అని అంటే ఫుడ్ విషయంలో అస్సలు అడగరు. ఏది పెడితే అది, ఇది మంచిదానంటే ఇది పెడితే అది తింటూ ఉంటారన్నమాట. అంతెందుకు నేను ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసుకున్నాను, వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఇది మీకు కూడా కావాలా అంటే మాకొద్దు అని అంటారు అనమాట. ఎందుకంటే షుగర్ ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. మా వారు తినరు, సో వాళ్ళు వాళ్ళ డాడీ రూట్లోనే నడుస్తుంటారు అనమాట. నేను ఆ ఫీల్ ఆ విషయంలో మాత్రం చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతూ ఉంటా. ఎందుకంటే నాకున్నంత క్రేవింగ్స్ వాళ్ళకి ఉంటే కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే నన్ను కంట్రోల్ చేయడం కష్టం షుగర్ విషయంలో, నన్ను నేనే కంట్రోల్ చేసుకోలేను. I know how destroying sugar is, but still I crave for sugar. బయటకు వచ్చినప్పుడు ఏదో తినాలి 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 అని అనిపించేస్తా ఉంటది అనమాట. ఆబ్వియస్లీ ఇంట్లో రోజు హెల్దీ ఫుడ్ హెల్దీ తింటాం కాబట్టి బయటకు వచ్చినప్పుడు అన్నా తినాలి అని అనుకుంటూ ఉంటా, అలా తినేస్తూ ఉంటా. ఇంకా వాడు పక్కనే ఉన్నా సరే అసలు తినట్లేదు, కొంచెం టేస్ట్ చేయరా పర్వాలేదు కొంచెం తిను అంటే ఇంకా కొంచెం తిన్నాడు అనమాట. సౌమిత్ని కూడా ఇంకా కొంచెం తిన్నానా అని అంటే వాడు కూడా కొంచెం టేస్ట్ చేశాడు. ఈ విషయంలో మాత్రం I feel very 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 blessed అండి. ఇంకా చాలా క్విక్ షాపింగ్ అని చెప్పొచ్చు. జస్ట్ అలా వెళ్ళాం లైఫ్ స్టైల్లో, అలా పెపెలో జీన్స్ చూసాము, తీసుకున్నాము, ఫుడ్ కోర్ట్కి వెళ్ళాము. I ordered some ice cream, వాళ్ళు ఏదో ఫ్రైస్ ఏవో తిన్నారు, అంతే. క్విక్గా అయిపోయింది అనమాట. అసలు ఒక మాల్కి వెళ్ళి ఇంత క్విక్గా షాపింగ్ అయిపోయి ఇంత క్విక్గా అన్ని తినేసి వచ్చేసామా అని అనిపిస్తా ఉంటుంది. ఎందుకంటే నేను మాల్కి వెళ్ళానంటే పొద్దున్న వెళ్తే సాయంత్రం దాకా తిరిగి తిరిగి వస్తుంటా అనమాట. అఫ్ కోర్స్ మనకి వాళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి అలాగా క్విక్ షాపింగ్, క్విక్ ఒక వీకెండ్ అవుటింగ్ లాగా అయిపోయింది. ఇంకొచ్చేటప్పుడు కూడా నేనే డ్రైవ్ చేస్తా నేనే డ్రైవ్ చేస్తానని చెప్పి నేనే డ్రైవింగ్ తీసుకున్నా. అండ్ చీకటి పడక ముందుకే బయలుదేరిపోతాం అనమాట. చీకటి పడే లోపే ఇంటికి రీచ్ అయిపోతూ ఉంటాం ఎక్కడికి వెళ్ళినా సరే. సో అలాగే కొంచెం వెలుగు ఉన్నప్పుడే ఇంటికి బయలుదేరిపోయాం అండ్ చాలా త్వరగా వచ్చాం. Thank God వర్షం కూడా ఏమీ లేదు. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Bye.